Welcome to Prime9 News prime time debate. మీ సిల్వేరి శ్రీశైలం. పవన్ పిలుపు ప్రభుత్వం పలుకు. ఉద్దానం బాధితుల కోసం pawan kalyan చేసినటువంటి ప్రయత్నం ఈరోజు ఫలించింది. రెండు ప్రభుత్వాలు కూడా కదిలి ఉద్దానం బాధితుల గురించి ముందుకు రావడం అంటనంటే కేవలం pawan kalyan గారి ప్రయత్నమే వీటికి ఫలితంగా భావిస్తున్నారు. సుమారు 7 మండలాలలో 30 లక్షల మంది జనాలు ఈ ఫలితాలను అందిస్తున్నటువంటి అంశం. డైరెక్ట్గా 7 లక్షల మంది కిడ్నీ బాధితులకు ఈ ప్రాజెక్టు హీరా మండలంలో ఏర్పాటు చేసినటువంటి వంశధార ప్రాజెక్టు ఒక వరంలా మారుతుంది. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి, అక్కడ కిడ్నీ డయాలసిస్ సెంటర్ల ఏర్పాటుకు గత ప్రభుత్వంలో 2000 కోట్ల రూపాయలు కిడ్నీ రీసెర్చ్ సెంటర్లకు 6 రీసెర్చ్ సెంటర్లను ఏర్పాటు చేసేందుకు ఈరోజు వంశధార ప్రాజెక్టు ద్వారా సుమారు 30,000 లీటర్ల త్రాగునీరును 7 మండలాలకు అందిస్తున్నటువంటి ఘనత ప్రత్యక్షంగా ప్రభుత్వాలకు దక్కిన అది పరోక్షంగా pawan kalyan గారికి దక్కుతుంది. pawan kalyan గారి గురించి ఈ మండలాలలో సుమారు అందరూ జన నిరాజనం పడుతున్నటువంటి అంశం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. రోడ్ల వ్యవస్థ కానివ్వండి, ఇతర అంశాలు కానివ్వండి, ప్రారంభించేది పవన్, ఫలితాలు అనుభవించేది ప్రభుత్వం అని ప్రజలు కామెంట్ చేస్తున్నారు. Prime9 News prime time డిబేట్లో ఈరోజు ఈ అంశంపై మనం చర్చించబోతున్నాం. మనతో పాటు బొలిశెట్టి సత్యనారాయణ గారు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి, సీనియర్ నాయకులు, పర్యావరణ యాక్టివిస్ట్గా ఆయనకి ఎంతో అంతర్జాతీయంగా పేరున్నటువంటి సత్యనారాయణ గారు ఉన్నారు. నారాయణమూర్తి గారు నవరత్నాల ఏర్పాటుకు వైస్ చైర్మన్గా కొనసాగుతున్నారు. వైఎస్ఆర్సీపీపై ఆయనకున్నటువంటి అభిమానమే అతన్ని ఒక రాష్ట్ర స్థాయి నాయకునిగా తీర్చిదిద్దడంలో అదైంది. నారాయణమూర్తి గారు, అదేవిధంగా బొలిశెట్టి సత్య గారు కూడా సబ్జెక్టు పరంగా అక్కడ ఉన్నటువంటి అంశాలలో నిష్ణార్థులు. కేవలం ఇద్దరితోనే ఈరోజు ప్రైమ్ టైం డిబేట్ కొనసాగుతుంది. బొలిశెట్టి సత్యనారాయణ గారు, pawan kalyan గారు పిలిచారు, ప్రభుత్వం పలికింది అనేటటువంటి అంశంపై మీరు ఎట్లా స్పందిస్తారు?
నమస్తే అండి. అంటే యాక్చువల్గా ఏదంటే ఏదైనా సమస్య ఉంటే ప్రయత్నం అంటే ప్రజల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ఉంటుందండి. ఎందుకంటే అది అది ప్రతి ఒక్కరి బాధ్యత అది. అంటే pawan kalyan గారు ఆ కిడ్నీ విషయం డాక్టర్ యారాడి కృష్ణమూర్తి గారని ఆయన నాకు ఈ విషయం నాకు తీసుకొచ్చి చెప్పినప్పుడు అర్జెంటుగా pawan kalyan గారిని కలాలి అంటే అది అలా కలడం అవ్వదండి, మీకు సమస్య ఏంటిదో చెప్పి ఒక పంపిస్తే మేము ఆయనకి ఈమెయిల్ పంపిస్తాము, ఆయన ఒక అధ్యయనం చేసిన తర్వాత ఒక నెల 2 నెలల తర్వాత మీకు వస్తుంది అంటే నాకు లేట్ అయిపోతుందండి, చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి నా మిత్రుడు ఒక ఆయన జనపరెడ్డి రత్నం అని ఉంటే ఆయన పట్టుకొని వచ్చారు పలాస నుంచి. వచ్చినప్పుడు ఆయన డాక్టర్ గారు, ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా కిడ్నీ బాధితులు, ఆయన సంపాదన అంతా కూడా ఆ కిడ్నీ బాధితుల గురించి వెళ్ళిపోతుండేది. అయితే ఆయన భరించలేని పరిస్థితి వచ్చి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అంటే అప్పుడు ఆ విషయాన్ని ఆయన దగ్గర నుంచి ఈమెయిల్ తెప్పించుకొని కళ్యాణ్ గారికి ఈమెయిల్ పంపించడం జరిగింది.
Yes
తర్వాత దాన్ని పూర్తిగా స్టడీ చేసి ఇలా కాదని చెప్పి ఒక టీంని పంపించి దాని గురించి అప్పుడు అది ఇప్పుడు వీళ్ళంతా అంటుంటారు కదా వైసీపీ నాయకులు అందరూ తెలుగుదేశం అంటకాగారు, లేకపోతే తెలుగుదేశం తో ప్రభుత్వంలో ఉన్నామని. ఆ రోజు 2017లో యుద్ధం చేశారండి చంద్రబాబు నాయుడు గారితో. ఆయన పెద్ద యుద్ధం చేశారు. మీరు అనుకున్న వెంటనే అయిపోతుందా అంటే ఎస్, అక్కడ ఇబ్బందులు పడుతున్నారు, చెయ్యాలి, అక్కడికి డయాలసిస్ సెంటర్స్ కావాలి, అక్కడ సమస్య పరిష్కారం కావాలి, దానికి ఏమైందో కనుక్కోవాలని చెప్పి చేసి ఆఖరికి ఆయన 2 రోజులు హంగర్ స్ట్రైక్ పిలిపించారు. ఇచ్చినప్పుడు అప్పుడు తెలుగుదేశంలో ఉన్న మంత్రులు కొంతమంది నానా మాటలు కూడా అన్నారు కళ్యాణ్ గారిని. అన్నా కూడా ఆయన పట్టించుకోకుండా ఆయన ముందుకు వెళ్ళడం వల్ల ఏమైందంటే ఆ సమస్య ఎప్పుడైతే హైలైట్ అయిపోయి మీడియా అంతా దాన్ని పట్టుకొని పెద్ద రద్దాంతం చేస్తుందో అప్పుడు దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టి చాలా వరకు వాళ్ళ టైంలో చేయాల్సిన కిడ్నీ సెంటర్లు అవి అంటే డయాలసిస్ సెంటర్లు అవి అక్కడ ఓపెన్ చేయడం అన్నీ చేశారు. అప్పుడు కూడా పైప్ లైన్లు అవి వేయడం, ఎక్కడి నుంచి ఏదో చేయడం అవన్నీ కూడా మొదలైనవి. అయితే సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం స్పందించేలా చేయగలిగింది అప్పుడు pawan kalyan గారండి.
yes.
దానికి క్రెడిట్ తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. ఏ సమస్య అయినా సరే, అది కౌలు రైతుల సమస్యలు కానీ, కిడ్నీ సమస్య కానీ, ఇంకొక సమస్య కానీ, ఏదైనా సరే, ఆఖరికి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ సమస్య కానీ, స్టీల్ ప్లాంట్ సమస్య కానీ ఆయన పట్టుకుంటే ఏదో ఒక రకంగా పరిష్కారం అవుతుందన్న నమ్మకం ప్రజల్లో కూడా వచ్చింది. అయితే ఇప్పుడు ఈరోజు అక్కడ రీసెర్చ్ సెంటర్ ఓపెన్ చేయడం చాలా మంచిది. అది చెయ్యాలి, ఎప్పుడో చేయాలి, లేట్ అయినా సరే ఇప్పటికైనా చేసినందుకు సంతోషం.
ఎస్. నారాయణమూర్తి గారు ఎట్లా స్పందిస్తారండి? అంటే pawan kalyan గారు ప్రారంభించినటువంటి ఒక పిలుపుకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కదిలినాయి. టీడీపీ హయాంలో 2000 కోట్ల రూపాయలతో 6 రీసెర్చ్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. డయాలసిస్ పైన రీసెర్చ్తో పాటు అక్కడ రిహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏకంగా 700 కోట్ల రూపాయలతో భారీ ప్రాజెక్టును వంశధార సుజలధార వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టు ద్వారా గ్రామాలకు తాగునీటిని ఏర్పాటు చేయడం అనేటటువంటిది చాలా ప్రజలు మాత్రం హర్షిస్తున్నటువంటి ప్రాజెక్టు. మీరు ఎట్లా స్వీకరిస్తున్నారు ఈ అంశాన్ని? మీ సిస్టమ్ మ్యూట్లో ఉన్నదండి, కొద్దిగా అన్మ్యూట్ చేయండి please.
No, it's working.
Yes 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 sir.
Jaganmohan Reddy garu, it's okay. Jaganmohan Reddy garu పాదయాత్రలో ఈ సమస్యల మీద పూర్తిగా అవగాహన తెచ్చుకున్న తర్వాత ప్రతి చోట కూడా ఏవైతే సమస్యలు విన్నారో ఆ సమస్యల్ని పరిష్కారం దిశగా వెళ్ళాలి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేటటువంటి ఒక దృఢ నిశ్చయంతో, ఇది ఒకటి కాదు, ఇవాళ అమ్మఒడి పుట్టిందన్నా ఆ విధంగానే పుట్టింది, రైతు భరోసా పుట్టిందన్నా ఆ విధంగానే పుట్టింది, విద్యా దీవెన పుట్టిందన్నా ఆ విధంగానే పుట్టింది, వసతి దీవెన అది కొత్తగా వచ్చింది ఆ విధంగానే పుట్టింది. ఇవాళ ఆసరా వాళ్ళు పడ్డ కష్టాలు, ఆ రోజు మహిళలందరికీ మీరు వడ్డీలు కట్టకండి, డబ్బులు కట్టకండి, నేను నేను మాఫీ చేస్తాను రుణాలు అని చెప్పేసి డ్వాక్రా మహిళలను ఎలా మోసం చేశాడో చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan కూడా ఇద్దరు కలిపి వాగ్దానం చేసింది. మీరు వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను, ఆయన వెనకతలుండి మీరు నమ్మండి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఇవాళ ఆ రోజు pawan kalyan అన్న మాటలు ఇప్పుడు కూడా జనాల్లో గుర్తున్నాయి, ఆ రికార్డులు ఉన్నాయి, అవి ఎవరు చెరపలేరు, చరిత్రను ఎవరు కూడా చెరిపేయలేరు, చరిత్రలో అలా ఉంటుంది. అది అవన్నీ మోసం చేసుకొచ్చిండు వస్తే, అదేవిధంగా ఆ రోజు ఏదైతే రైతులకి రుణమాఫీ చేస్తానని చెప్పేసి మోసం చేస్తే వాటంటినీ కూడా ఆ పాదయాత్రలో విని నేనున్నాను అని చెప్పేసి అన్నింటినీ కూడా ఆ అర్జీలు ఏవైతే ఉన్నాయో ఆ సూచనలు, సలహాలు, కష్టాలు, ఆ నష్టాలు అన్నీ విని వాటి పరిష్కారం దిశగా పుట్టిందే నవరత్నాలు. ఆ నవరత్నాలు అనేటువంటి ఏదైతే అజెండా తయారు చేసామో ఆ తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన అజెండాని ఫుల్ఫిల్ చేస్తే ఇవాళ 99.9% ఫుల్ఫిల్ చేసుకుంటూ వచ్చారు. దాంట్లో భాగంగానే ఇది కూడా ఉద్దానం గురించి ఇంతకుముందు కూడా చాలా మంది మాట్లాడారు, మాటలు చాలా మంది చెప్పారు, విజిట్లు చాలా మంది చేశారు. కానీ పరిష్కారం చేసింది ఆ ఏదైతే సమస్య ఉందో పూర్తిగా దాన్ని ప్రజల్లో ఆ ఏ వ్యాధి అయితే ఉందో ఆ వ్యాధి బారిన పడకుండా కాపాడే కార్యక్రమం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ 700 పైగా గ్రామాలు కానివ్వండి, 7 లక్షల మందికి సుమారుగా ఆ జనానికి ఆ తాగునీరు పరిశుద్ధ శుద్ధి చేసిన ఆ తాగునీరు ఏదైతే ట్రీట్మెంట్ ప్లాంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టి ఇవాళ శుద్ధి చేయబడిన నీరుని వాళ్ళని పంపించడం కానివ్వండి, అదేవిధంగా రీసెర్చ్ సెంటర్, దాంతోపాటుగా హాస్పిటల్ 200 పడకల హాస్పిటల్ రీసెర్చ్ సెంటర్ని ప్లస్ హాస్పిటల్ని కట్టి వాళ్ళకి అంకితం ఇవ్వడం కానివ్వండి, వాళ్ళకి సహాయంగా నిలబడడం కానివ్వండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన నిజమైన ఒక గొప్ప వరంగా భావిస్తా ఉన్నారు. ఎందుకంటే నిన్నే నేను అక్కడ నుంచి పాతపట్నంలో ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల సాధికార యాత్ర ఏదైతే జరుగుతూ ఉందో అది ఉత్తరాంధ్రలో నేను అది కొంచెం కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నాను ప్రతి చోట కూడా. నిన్న పాతపట్నంలో 25,000 మందిగా మొట్టమొదటిసారిగా అక్కడ ఏనాడు జరగని విధంగా ఇవాళ పాతపట్నంలో సభ జరిగింది. అది అయిన తర్వాత ఇవాళ నేను ఇక్కడికి రావడం జరిగింది విజయవాడకి. సో ఇవన్నీ కూడా నేను ఉండాల్సింది అసలు యాక్చువల్గా నాకు చాలా కాలం అయింది, అక్కడికి వెళ్ళి 2 నెలలు అయిపోతుంది. ఈ ఉత్తరాంధ్ర ఏదైతే బస్సు యాత్ర అద్భుతమైన స్పందన ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరి దగ్గర నుంచి కూడా అద్భుతంగా స్వాగతం పలుకుతూ తండోపతండాలుగా జనాలు వచ్చి ఇవాళ చంద్రబాబు నాయుడు వెళ్తే దాంట్లో 10%, అదేవిధంగా లోకేష్ వెళ్తే 5% మంది కూడా రావట్లా. అంత గొప్పగా దిగ్విజయంగా ముందుకు పోతా ఉంది. వైవి సుబ్బారెడ్డి గారు అక్కడ మరి నేను రీజనల్ కోఆర్డినేటర్, ఆయన కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్నారు. ఆయన కింద మేము ఏంటంటే ఏదో కొన్ని పనులు అప్పగిస్తా పనులు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అక్కడి నుంచి వచ్చాను. అక్కడ జనమంతా కూడా ఇవాళ తండోపతండాలు ఇవాళ జరిగిన సభకు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది.
సీదిరి అప్పలరాజు గారి నియోజకవర్గంలో ఇది చేపట్టడం జరిగింది. దీనివల్ల పలాసనే కాకుండా ఇచ్చాపురంలో కూడా చాలా ఎక్కువ ఎఫెక్టెడ్ ఉంది కాబట్టి ఈ రెండు నియోజకవర్గాలకి చాలా ఎక్కువగా మరి ఉపయోగపడతా ఉన్నాయి ఈ రెండు ప్రాజెక్టులు కూడా. ఇట్లాంటి మరిన్ని ప్రాజెక్టులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి చూస్తే ఆ సమస్య పూర్తి పరిష్కారం, శాశ్వత పరిష్కారం. ఏదో సినిమా డైలాగులు చెప్పేసి అక్కడ రెండు కాసేపు యాక్ట్ చేసేసి పోయే కార్యక్రమం కాకుండా మరి 14-19లో చేస్తుంటే నిజంగా క్రెడిట్ వచ్చుండేది, దీనికి నిజంగా వచ్చుండేది. కానీ ఈయన మాటలు ఎవరు వింటారు అక్కడ?
ఎస్ నారాయణమూర్తి గారు మళ్ళీ వస్తాను.
అతను వాడుకున్నాడు చంద్రబాబు నాయుడు, వాడుకొని వదిలేశాడు.
కాదు,
వదిలేసినా సరే నువ్వు వదిలేసినా కుదరదు, నేను నీ దగ్గరకు వస్తానని చెప్పి మళ్ళీ ఇవాళ వెళ్ళే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
మీరు రేజ్ చేసిన అంశాన్ని సెకండ్ క్వశ్చన్లో మీ దగ్గరకు వస్తాను. బొలిశెట్టి సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 58 బ్లాక్ స్పాట్స్ అంటే మీరు ఒక పర్యావరణవేత్త కనుక మీకు అది బాగా అవగాహన ఉంటుందని